అమ్మా ఎక్కడున్నావే ఇంట్లో ఆటలాడుకు ఎక్కడున్నావో చెప్పు ఒక్క నిమిషం చూసావా అరేంజ్మెంట్స్ అద్ద్రిపోయాయి కదా ఏంటో ఇలా మార్చేసావేంటి ఒక్క వార నేను ఇంట్లో లేకపోతే ఇలా మార్చేస్తావా ఇట్స్ డే ఇలానే సెలబ్రేట్ చేయాలి హాల మీనా అంటే ఏంటి కొరమీన్లా అదో చేప కొరమీన్ కాదమ్మా హాలోవీన్ అంటే ఏంటి అక్టోబర్ థర్టీ ఫస్ట్ హాలోవీన్ డే అంటే దయ్యాల రోజు వెస్టర్న్ కంట్రీస్ లో చాలా ఫేమస్ అమ్మా పౌర్ణమి రోజు అమావాస్య రోజు మీరు దేవుడికి పూజ చేస్తారు కదా సో హాలోవీన్ లో దయ్యాలకి పూజ చేస్తారు తెలుసా మరి రాత్రిపూట చేస్తున్నారేంటి కాకికి పిండ ఎలా పెడతారు మా అర్థమైంది అర్థమైంది ఇంతకీ పంతలేడే మా సరే ఓకే నేను వెళ్ళాలి బాయ్ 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 ఓకే ఓకే నేను వెళ్ళాలి బాయ్ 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 హాయ్ సో సూన్ హే ఆస్సమ్ గా ఉంది వావ్ సూపర్ డెకరేట్ చేసావే ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే ఇట్స్ రియల్లీ ఫ్యాబులస్ ఏ లోపలికి గ్రేవే అయ్యో బెం క్రాంగా ఉంది నన్ను వదలేయండి hey తిరికిదానా ఇట్ ఇది జస్ట్ సెటప్ ఏ రా అవనలేదు లోపలకి రా మనం బైల్dart అను ఓ బైల్dart కమ్ ఆన్ గర్ల్స్ పిక్ క్యాండీస్ యా వావ్ సో ఇంకా చాలా ఉన్నాయి మటన్ రోల్స్ చికెన్ టిక్కా ఎగ్ ప్రామిస్ ఫస్ట్ ఫుడ్ నెక్స్ట్ ఏంటి ప్రామిస్ తెల్లారేదాకా ఇల్లు వదిలి ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదు నేను మాత్రం తినేసి వెళ్ళిపోతానే అయితే నీకు ఫుడ్ పొద్దున్న ప్రామిస్ అండ్ మీ ఫోన్స్ కూడా నాకు ఇండి ఎవరు యూజ్ చేయకూడదు పొద్దున్న ఇస్తా ఎందుకు ఇలా చేసావే ఆల్ అండర్ 달러바레 o 르코 r ever could m to a b o a Just chill எி போயறாரி நாட் பண்ணி ஓகே காவிய அய்யோ எனாரே ஆட்ல எக்காரே அய்யோ ஈம்ல ஐஸ் பாய்ஸ் ஏன் பயிக்கு ரே అమ్మయ్యా అంతా అయిపోయింది తినేసి పడుకోవచ్చు తింటొంగోడంలోనే ఉండు గర్ల్స్ అయితే ఇంకా చాలా ఉందా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది ఈరోజు నైట్ అంతా ఫుల్ దయ్యాల గురించి మాట్లాడుకుందాం పిశాచాల గురించి మాట్లాడుకుందాం హ్యాలోవిన్ మూడ్ లో ఉందాం మళ్ళీనా రిలాక్స్ గోస్ డజన్ ఎగ్జిస్ట్ సరే నువ్వు చెప్పవే దయ్యాలు ఉన్నాయా లేవా ఉన్నాయి లేవు ఉంటే దేవుడు కూడా ఉండాలి కదా మనుషులు భయపడాలని దేవుణ్ణి సృష్టించారు భయపడ్డారా భయపడలేదు అందుకనే దయ్యాల్ని ఉన్నాయా ఎందుకు భయపడి చేస్తావే ఎలా భయపడకుండా ఉండమంటావు ఈ వీళ్ళు చూసి మా తాతయ్య చనిపోయారు అంతేకాదు కొంచూరిని చూసి మా బామ్మ కూడా చనిపోయింది

It's time for bed. It's time for bed. అయ్యో మా నేబర్జార సినిమా చూస్తానే మేము పారిపోతాం ప్లీజ్ నేను బయలుదేరుతాను ఇప్పుడు అయ్యో అయ్యో ఆ దేవుడే కాపాడాడు రండే వెళ్ళి నిద్రపోద్దాం ఏంట ఇది మంచి కలిగిపోయింది రెండే ఫోన్ చేశాడు తను ఏ నోరు మూసుకో కరెంట్ ఎప్పుడు వస్తుంది ప్లీజ్ కొంచెం సేపు మాట్లాడకుంటా ఉంటావా ఇది ప్రతిదానికే భయపడుతుంది ప్లాన్ అంత వేస్టేనా ఉండండి సెక్యూరిటీ కాల్ చేసి ఏమైనా భయంగా ఉంది త్వరగా కారు ఉండు నేను వస్తున్నాను అయ్యోదే చెప్పేది నీకే భయంగా ఉంది హలో హలో నేను 13B నుంచి మాట్లాడుతున్నా ఏమైందన్నా పవర్ కట్ అయ్యింది ట్రాన్స్‌ఫార్మర్ లో ప్రాబ్లం పవర్ బ్యాకప్ ఏమైంది

స్టోరీస్ దయ్యాల కథలు ఇది మామూలు బుక్ కాదు ఇట్స్ అ వెరీ స్పెషల్ బుక్ యా యు నో దెర్ ఆర్ ఓన్లీ ఫోర్ కాపీస్ ఇన్ ద వరల్డ్ అలాగా దేసే ఈ పబ్లిషర్ ప్రింట్ చేసేటప్పుడు చదవడానికి ట్రై చేసి చనిపోయాడు నీకెలా దొరికిందే నాకు ఫ్రెండ్ ఉన్నాడు గుజరాత్లో బాగా రిక్వెస్ట్ చేస్తే ఇచ్చాడు నువ్వు దీన్ని చదివేశావా యాక్చువల్లీ ఇది ఒంటరిగా చదవకూడదని నా ఫ్రెండ్ అడ్వైస్ ఇచ్చాడు కానీ ఇప్పుడు మనం నలుగురు ఉన్నాం కదా ట్రై చేద్దామా అంటే మన నలుగురం చేస్తే పర్లేదా మన చావుకి మనమే శంఖం వదుకున్నట్టుంది వార్నింగ్ వన్స్ యూ స్టార్ట్ రీడింగ్ యు మాసం స్టాప్ అన్లెస్ లెస్ యూ కంప్లీట్ రీడింగ్ ఆల్ చాప్టర్స్ ఓకే you are solely responsible for the consequences huh? what consequences do not disclose the experience to anyone after completion strictly follow the instructions in the book